ఒక ఏవి ఆన్ అంటే టైంకి కరెక్ట్గా రెడీగా లేదు. మీరు ఇది వేసిన తర్వాత మేము ఈ వాయిస్ తీసుకొని తర్వాత క్లిప్స్ యాడ్ చేసి రేపటికి టెలికాస్ట్ చేస్తాం.
ఏవి ఏవి నేనేమి నాకు తెలియదు, ఇందాక చెప్పారు. జస్ట్ వీళ్ళందరిని చూస్తుంటే మిత్రమండలి అని చాలా నా ఫ్రెండ్సే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, వాళ్ళ గురించి ఒక్కొక్క మాట చెప్పి వెళ్ళిపోతాను.
ప్లీజ్ చెప్పండి. ఒక్కొక్క మాట చెప్తేనే రేపు తెల్లారిపోతుంది, అంతమంది ఉన్నారు ఇక్కడ.
యా యా నా నా క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళ గురించి చెప్తా.
యా, ఆదిత్య హాసన్ మీ క్లోజ్ ఫ్రెండ్ కాదుగా?
కాదు, ఇప్పుడు ఈరోజు ఈ రోజు నుంచి అయితే.
ఓకే ఓకే.
సో నా close friend first Anudeep K V గారు.
యా, ఏమండి క్లోజ్ ఫ్రెండ్ అన్నప్పుడైనా కొంచెం నవ్వండి మీరు. యా, ఫస్ట్ నుంచి చెప్పండి మళ్ళీ ఒకసారి.
నా క్లోజ్ ఫ్రెండ్ అనుదీప్ కేవి గారు.
ఆయన క్లోజ్ అయ్యండి because is a close friend.
Yeah, so ఆయన ప్రతి ప్రీ రిలీజ్ ఈవెంట్ తర్వాత చాలా స్ట్రెస్ అయ్యి నాకు కాల్ చేస్తుంటారు. చేసి ఏంద్రా అసలు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లు ఏంది, ఇవన్నీ ఏంది అసలు, నేను బోన్రా ఇంకోసారి, నా వల్ల అయితే లేదు ఇవన్నీ ఏంద్రా అంటాడు. కట్ చేస్తే నెక్స్ట్ డే మళ్ళీ శ్రీలీల పక్కన కూర్చొని ఉంటాడు. సో కొంచెం దూరం పెడదాం అనుకుంటున్నా ఈ ఫ్రెండ్ని. అనుదీప్ కాకుండా
డైరెక్టర్ డైరెక్టర్
విజయమామ. విజయమామ చాలా క్లోజ్ ఫ్రెండ్ నాకు. ఎందుకంటే friend in need is a friend indeed అన్నారు. మామకి ఒక టోనీ అని ఇంపార్టెంట్ క్యారెక్టర్, ఒక యాక్టర్ అవసరం ఉన్న నీడ్ ఉండే, నేను ఆ టైంలో నేను వచ్చిన. సో అప్పుడు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయినాం మేము. Thanks మామ.
oh very nice.
Yeah yeah next Kalyan మామ. కళ్యాణ్ మామ లాంగ్ మా ఇంత రీసౌండ్ వచ్చింది మేము అనుకున్నాం.
అంటే మ్యాడ్ డైరెక్టర్ కదా, మైక్ కూడా మ్యాడ్ అయింది.
కళ్యాణ్ మామ నేను చాలా we go long back.
వద్దు వద్దు, ఇక్కడే ఉండండి.
మేమిద్దరము ఇక్కడ ఇక్కడ ఇక్కడనే ఉన్నాము. ఈ ఒకటే ప్లేట్లో ఇడ్లీలు కూడా తినేటోళ్ళము.
ఎందుకు రెండు ప్లేట్లు లేవా మీ దగ్గర?
లేకుండే పూర్ణ టిఫిన్ సెంటర్లో కొంచెం టైట్ ఉంటుండే. మామ గుర్తొస్తున్నాయి ఆ రోజులు?
మైక్ ఇవ్వండి ఆయనకు ఒకసారి. ఏ కంటెంట్ వదలం మేము, please give the mic. Yeah, Purna tiffin centre అంట.
మామ ఆ ఇడ్లీ ఆ ఇడ్లీ కృతజ్ఞతతో అన్న మ్యాడ్లో రోల్ ఇవ్వాలి కదా మామ నాకు.
లేదు మామ, నువ్వు అప్పుడు డైరెక్టర్ అయిపోయినావు. నువ్వు ఆ- చాలా బిజీగా ఉన్నాడు ఆ టైంలో. అట్లా మిస్ అయింది నాకు.
మ్యాడ్ మ్యాడ్ త్రీలో నేనే ఇడ్లీలు స్పాన్సర్ చేస్తాను నీకు.
మ్యాడ్ త్రీ మామ, మ్యాడ్ త్రీ లేదు మామ, లడ్డు మామ స్టార్ట్ చేసిండు, అప్పటి నుంచి స్టార్ట్ అయింది.
మ్యాడ్ త్రీ ఎందుకు లేదు, నేను ప్రీ రిలీజ్కి డ్రెస్ కూడా కొనుక్కున్నాను.
అవునా? ఆ, ఆ డ్రెస్ కోసమైనా చేద్దాం అయితే.
ఎస్,
సరే తీద్దాం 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 మామ.
ఫిక్స్ ఫిక్స్ మామ. ఈ సినిమాలో అయితే ఇరగొట్టేసిన మామ, నేను చూశాక చాలా బాగా చేశాడు విజయ్ ఆంటోనీ, అదరగొట్టేసిన.
యా యా నిజంగానే thanks మామ.
Thank you.
ఇంకా నా ఫ్రెండ్స్ దర్శన్, దర్శన్ నా ఫ్రెండ్, ఫ్రెండే కాదు ఒక అన్న కూడా, యాక్చువల్లీ ఫ్రెండ్ వాళ్ళ అన్న కూడా. యాక్చువల్లీ మా అన్నకు కూడా ఫ్రెండే అవుతాడు దర్శన. So thanks for being my friend like a brother అన్న. అండ్ నెక్స్ట్ యాక్చువల్లీ వీళ్ళందరికన్నా ఇంపార్టెంట్ నాకు విష్ణు. ఎందుకంటే నేను ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరిని ఏమండి సార్ అని పిలుస్తా, ఓన్లీ విష్ణుని మాత్రమే ఓయ్ అని పిలుస్తా, విష్ణు ఓయ్.
ఓయ్ సినిమా తర్వాత వచ్చింది ఓన్లీ విష్ణుకే. ఓయ్, yeah, that is O Y E, your O I.
అవును, correct. Yeah, so ఇంకెవరున్నారు? రాగ్ మయూర్ నేను చాలా క్లోజ్, సినిమా బండి నుంచి పరిచయం. మేమిద్దరం కలిసి పాటలు పాడుకునేటోళ్ళం ఖాళీ టైంలో. అప్పుడు ఆయన పేరు ఉట్టిరి మయూరు, నేనే ఆయనకు పాటలు బాగా పాడుతున్నాను రాగ్ రాగ్ మయూర్ అని పెట్టిన. చూసిరుగా ఇందాక ఎట్లా పాడిన.
పెట్టకుండా ఉండాల్సింది.
Thank you. So Niharika N M గారు కూడా నాకు క్లోజ్ ఫ్రెండ్. యా యా మీకు తెలీదులేండి.
ఇన్స్టాగ్రామ్లోనా?
యా యా మేము ఆమెకు కూడా ఆమెకు తెలుసు.
ఏ నా క్లోజ్ ఫ్రెండ్ వచ్చారు శ్రీ విష్ణు గారు. విష్ణు గారు, a very hearty welcome to you అండి.
వావ్,
తన సింప్లిసిటీతో, క్రియేటివిటీతో, బ్యూటిఫుల్ క్యారెక్టరైజేషన్తో, ముఖ్యంగా వొకాబులరీతో మనందరినీ ఎంటర్టైన్ చేసేటువంటి a friend of cinema Sri Vishnu గారికి a very very hearty welcome. No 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 Vamsi ఇక్కడే ఉండు. ఇలాంటి సమయంలో ఏం చేయాలో తెలుసా? నాకు తెలుసు. Shreyas Future City presents the pre release event of Mitramandali, powered by K L M Fashion Mall. Keep loving more.
నాకు కొన్ని నాకు కొన్ని పంచుకుందాం.
Prakruthi Avenues
Prakruthi Avenues Private Limited, associate sponsors Priya Gold,
Private Limited, associate sponsors Priya Gold, jewellery partner Vega Jewellers.
jewellery partner Vega Jewellers. మీరు మైక్లో ఎందుకు చెప్తున్నారు?
Next
Jewellery partners Vega Jewellers, health partners Yodha Diagnostics, pharmacy Guntur,
డబ్బులు ఇవ్వరు వాళ్ళు మనం కరెక్ట్గా చెప్పకపోతే. ఇది ఒక్కటి మనం కరెక్ట్గా చెప్పుకోవాలి, ఓకేనా? Health partner Yodha Diagnostics, pharmacy clinic on call, Hyderabad, Tirupati, Visakhapatnam, Guntur and Karimnagar.
Karimnagar,
Music on
Aditya Music.
very good. Madhav garu is happy. Okay, and <laughs> event is organized by Shreyas Media, Bharat's number one movie events and promotions company. బా వంశీ, ఇటు చూడు శ్రీ విష్ణు గారు, అటు చూడు Niharika. ఇటేమో ఎక్స్ట్రోవర్ట్, ఇటేమో ఇంట్రోవర్ట్. ఈయనేమో చాలా తక్కువ మాట్లాడతారు, ఆవిడేమో మాట్లాడడం ఆపరు కదా. రెండు కళ్ళు చాలట్లేదు నాకు చూడడానికి.
అవును,
మధ్యలో బ్యాలెన్స్ చేసేటువంటి దర్శి.
మీరు మీరు ఫస్ట్ నుంచి ఇంట్రోవర్టా ma'am?
I was very introvert నేను చాలా. అప్పుడే అనుదీప్ ఫ్రెండ్ అయ్యారు నాకు.
ఓకే.
యా, చెప్పండి, ఇంకెవరి గురించి అయినా చెప్పేది ఉందా?
యా, ఇంతే నా ఫ్రెండ్స్, ఇంకా చిన్న circle.
అవునా? That's all.
Shri Shri Vishnu అన్న,
Darsi, శ్రీ విష్ణు గారు. యా,
శ్రీ విష్ణు అన్న నా నేను పెద్ద ఫ్యాన్ అన్న మీ టైమింగ్కి. Thank you for coming to this event.
అది నేను చెప్తా అవన్నీ.
మీరు ఇంట్రోవర్ట్ కదా అని నేను కొన్ని డైలాగ్స్ చెప్పేస్తున్నా.
Okay, thank you. ఇప్పుడు ఇంకొక బ్యూటిఫుల్ సాంగ్ విందాం మనం.
డన్.
సాంగ్కి టైం అయింది కాబట్టి మన music director cum singer cum lyric writer cum